ఈ రోజుల్లో మనం చూసే ప్రేమ పెళ్ళి అయినా, అరేంజ్ పెళ్ళిళ్ళు అయినా కొన్నాళ్ళకే వాళ్ళ బంధం లోపల ఓ శూన్యత కనిపిస్తోంది. ఎందుకంటే మనం ఎప్పుడూ సంపూర్ణమైన వ్యక్తిని ప్రేమించాలనుకుంటాం. కానీ అసలు ప్రేమ అనేది ఒకరి లోపాలను అంగీకరించడం వల్ల మొదలవుతుంది. పెళ్ళి అనేది ఒక ఒప్పందం కాదు, అది ఓ ప్రయాణం. నిన్ను నువ్వు మాత్రమే కాదు, ఇంకొకరిని నీవు అర్థం చేసుకోవడం అదే అసలు పెళ్ళి. భర్త ఒత్తిడితో ఇంటికి వచ్చినప్పుడు భార్య ప్రశాంతంగా ఉండాలి, అది ప్రేమ. భార్య మనసు నిండినప్పుడు భర్త ఓ చిన్న చూపుతో గుర్తిస్తే అది ప్రేమ. చిన్న మాటలు బంధాల్ని నిలబెడతాయి. నీవు అలసిపోయి ఉన్నావా? నాకు నీ అవసరం ఉంది. నీవు లేకపోతే ఈరోజు అసంపూర్ణంగా ఉంది అని. ఇవి పెద్ద మాటలు కావు, కానీ బంధానికి బలమిచ్చే మాటలు. కష్టాల్లో ప్రేమ కనపడుతుంది, సుఖాల్లో కాదు. కోపాన్ని మోస్తున్నా, ఆవేశాన్ని దిగమింగినా సరిపోయేలా మాట్లాడడమే ప్రేమ. ఎప్పుడూ సంతోషంగా ఉండటం అసాధ్యం, కానీ కోపం వచ్చినప్పుడు కూడా విడిపోవడం కాదు, తప్పుల్ని అంగీకరించి మళ్ళీ కలవడం అదే నిజమైన ప్రేమ. భార్యాభర్తలు కలిసి ఉన్నప్పుడే పిల్లల భవిష్యత్తు నిర్మాణం బలంగా ఉంటుంది. పిల్లలు మిమ్మల్ని చూడగానే నాన్న, అమ్మ ఎప్పుడు ప్రేమగా ఉంటారు అనిపించాలి. వాళ్ళకి ప్రేమ అనేది తాత్కాలికం కాదు, శాశ్వతమని అర్థమవ్వాలి. కోపం, ఈగో, విమర్శ ఇవి ప్రేమను నశింపజేస్తాయి. ఒక్కసారి ఆలోచించండి, మీరు మీ జీవిత భాగస్వామిని చివరిసారిగా నవ్వించినప్పటి రోజు ఎప్పుడు? చివరిసారిగా వాళ్ళను ఆలింగనం చేసిన రోజు? మీరు నిజంగా నన్ను క్షమించు అని ఎప్పుడు అడిగారు? ఒక బంధాన్ని పోషించేందుకు ఇవే మూలధనాలు. ప్రేమ అంటే మారిపోవడం కాదు, కలిసి మారడమే ప్రేమ. మీరు ఇద్దరు బలంగా మారాలంటే ఒకరి లోపాలను మరొకరు నింపాలి. ఎప్పుడూ ఓ మాట గుర్తుంచుకోండి, ఒక బంధం గొప్పదిగా మారాలంటే ప్రేమ మాత్రమే కాదు, క్షమ కూడా ఉండాలి. ఒకసారి చేతిలో చేయేసుకుని నెమ్మదిగా చెప్పండి, నేను నిన్ను నిజంగా ప్రేమిస్తున్నాను, ఏదైనా జరిగినా నీకు నేను తోడుంటాను అని. అది బంధానికి కొత్త శక్తిని ఇస్తుంది. బయట జీవితం ఎంత కల్లోలంగా ఉన్నా మీ ఇద్దరి మధ్య ఒక శాంతి ఉండాలి. అదే అసలైన గృహసుఖం.